నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15 జూలై 2025 మంగళవారం మధ్యాహ్నం వీడియో చేస్తున్నా సార్. నేను ఢిల్లీకి వచ్చి కరెక్ట్ 20 డేస్ అవుతుంది. అయితే నేను ఢిల్లీకి వచ్చినప్పటి నుంచి యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ కొన్ని మనకు సంబంధించిన వాహనాలకు సంబంధించిన వీడియోస్, అట్లనే మనుషుల ప్రవర్తన, మన దగ్గర ఉన్న కస్టమర్లు కార్లు కొంటే వాళ్ళు చేసిన ప్రాబ్లమ్స్ మీద కొన్ని వీడియోలు చేసిన. అంటే నేను సఫర్ అయినా కాబట్టి చేసిన సార్, మిమ్మల్ని ఏదో బాధ పెట్టాలని కాదు. మీ సైడ్ నుంచి ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం మీరు నా మీద ఎత్తురు అనే ఉద్దేశంలో నేను వీడియోలు చేసిన తప్ప మిమ్మల్ని కించపరచాలి, ఆన్లైన్ మాధ్యమాలలో మీ గురించి చెప్పి మిమ్మల్ని బాధ పెట్టాలనే ఉద్దేశం నాది కాదు. ఇక ముందు ఇట్లా వాళ్ళన్నా చేయకుండా ఉంటారు ఈ వీడియోలు చూస్తే అనే ఉద్దేశంలో చేసిన. మీకు కూడా న్యాచురల్గా జరిగే కొన్ని విషయాలు మీకు తెలియదు కాబట్టి తెలవాలని నా బాధ. అయితే నేను చేసిన వీడియోకు ఈరోజు నాకు ఒక ఐదారుగురు ఫోన్లు చేసారు. నేను సీరియల్గా ఏవైతే వీడియోలు పెడుతున్నా వాటి గురించి. ఒకసారు ఆయనది ఆంధ్రప్రదేశ్ కానీ హైదరాబాద్లో అల్వాల్లో సెటిల్ అయ్యారట. ఆయన వయసు ఇప్పుడు 75 సంవత్సరాలు ఉంటాయి. ఆ సారు నాకు ఇంకా భగవంతుడు ఇంకా 5 నుంచి 10 ఏళ్ళ ఆయుష్ ఇచ్చి ఉంటాడు బిడ్డ, ఆ ఆయుష్ కూడా నువ్వే ఉంచుకో అని ఆ మాట అన్నాడు. నిజంగా నాకు ఆ సార్ చాలాసేపు మాట్లాడిండు. నాకు కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి. నేను ఎవలో ఆయనకు తెలియదు, ఆయన ఎవలో నాకు తెలియదు, కానీ నా మీద అతనికి అంత, మా నాన్న కంటే పెద్దోడు వయసులో. మా నాన్నకి ఇప్పుడు 65 to 70 ఉంటాయి. మా నాన్నకంటే ఆయన 75 ఇయర్స్ అంట, అల్వాళ్ళు ఉంటారంట. ఇక అప్పుడప్పుడు బోరు కొడితే సిటీలో వాళ్ళ బంధువుల దగ్గర పోయి ఉట్టిగా అట్లా కూర్చుంటా, నువ్వు వచ్చినప్పుడు రా బిడ్డ అన్నాడు. నెంబర్ కూడా సేవ్ చేసుకున్నా సార్ది. చాలా సంతోషం అనిపించింది ఆ సార్ నన్ను అట్లా మాట్లాడినప్పుడు. అయ్యో సార్ అట్లా ఎందుకంటారు, మీరు నిండు నూరేళ్ళు బతకాలని నేను చెప్పి. అట్లనే ఒక పెద్ద హాస్పిటల్ నుంచి ఒక పెద్ద డాక్టర్ వాళ్ళకు ఇప్పుడు మార్నింగ్ టైంలో ఏదో అందరు డాక్టర్లతోటి ఒక పెద్ద డాక్టర్ వచ్చి, ఈసారి పెద్ద డాక్టర్ అందరు డాక్టర్లతోటి పేషెంట్ల దాని మీద రోజు మార్నింగ్ ఒక, అది నాకు ఇంగ్లీష్లో చెప్పత్తలేదు, దాన్ని చేస్తాడు. ఆ సార్ కూడా ఫోన్ చేసి పాపం 10-15 నిమిషాలు మాట్లాడు. నేను ఒకసారి హాస్పిటల్కి రా, స్ట్రెస్ బాగా తీసుకుంటున్నావు అని అన్నాడు. ఆ సార్ కూడా ఇట్లుంటే ఈ దందల చాలామంది మోసం చేసేటోళ్ళే ఉంటారు, చాలా కష్టపడి నిజాయితీగా నీ పని నువ్వు చేస్తున్నావు భయ్య, అయినా అంత రిస్క్ తీసుకొని ఓల కోసం నువ్వెందుకు అంత అదవుతున్నావు అని కూడా చాలాసేపు మాట్లాడిండు. అట్లనే ఒకసారి హైదరాబాద్లో వాళ్ళకు కన్సల్టెన్సీ ఉండేనంట. ఆ సార్ ఇప్పుడు ఆ బిజినెస్ బంద్ చేసి ఇక పిల్లలు పేరు చదివించిండు కష్టపడి నా లెక్కనే. పిల్లలు ఇప్పుడు మంచిగా ఉన్నత స్థానంలో ఉన్నారు.
ఆయన ఏం చెప్పిండంటే, ఆ సార్ కూడా ఆయనే 2005లో, 6లో, 2007లో బిజినెస్ బంద్ చేసిండట. అప్పటి వరకు నా లెక్కనే పాపం, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి, ఆంధ్ర తెలంగాణ అంత ఒకటే కాబట్టి హైదరాబాద్కు దూరం దూరంకి వెళ్ళి కస్టమర్లు అద్దురట. రాయలసీమ నుంచి, ఆంధ్ర నుంచి, వైజాగ్ నుంచి, ఇటు తెలంగాణ ఆదిలాబాద్ దాకా. అయితే ఎవరైనా వస్తే వాళ్ళకు అక్కడ లోన్ ప్రాసెస్ కానీ, బండ్లు ఇప్పించుడు కానీ, వాళ్ళకు రిస్క్ ఒకవేళ ఏమైనా కేర్ ఆఫ్ అడ్రస్ ఇబ్బంది అయితే వాళ్ళ అడ్రస్ పెట్టి కూడా బండి వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్, అక్కడనే హైదరాబాద్లో వాళ్ళ అడ్రస్ పెట్టి వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించి లోన్ చేసి ఇస్తుండనట. ఇంత చేసినా కూడా లాస్ట్ కస్టమర్లు ఈయన మీడియేటర్ లెక్క చేస్తుండనట. కన్సల్టెన్సీలో అవన్నీ వేరేటోళ్ళ బండ్లు పెడితే చేస్తున్నాడు. మళ్ళీ లాస్ట్కి పోయేటప్పుడు వీళ్ళు కమిషన్ అడిగితే లొల్లి పెట్టుకొని పోదురట. అగో నువ్వు మొదలు చెప్పలే అది ఇది అని. ఆయనే పాపం నాతో బాధ పంచుకున్నాడు ఈరోజు. ఆయన ఏం చెప్పిండంటే, నువ్వు చేసిన దానికంటే నేను ఎక్కువ చేసిన, మనం ఎంత చేసినా మనకు రిజల్ట్ క్లైమాక్స్లో వేరే రకంగా వస్తుంది బ్రదర్. 2007 దాకా నీ లెక్కనే కష్టపడ్డా పిల్లల భవిష్యత్తు కోసం. మాది ప్రాపర్ వేరే కానీ ఇక్కడ వచ్చి ఆంధ్ర అయితే ఇక్కడ వచ్చి సెటిల్ అయినాం. ఇక్కడ అందరూ సిటీలో ఉన్న అందరు డీలర్లకు నేను తెలుసు. వాళ్ళ బండ్లు మేము మనకు ఆంధ్ర తెలంగాణ నుంచి అద్దురు, రాయలసీమ నుంచి అద్దురు. మేము బండ్లు ఆ జమాన్లో మేము మా ఢిల్లీ పోయి కూడా అంబాసిడర్ కార్లు తీసుకొచ్చి అమ్మిన రోజులు కూడా ఉన్నాయి. నీ లెక్కన నేను కూడా రిస్క్ తీసుకొని బాగా కష్టపడి పనిచేసిన, పిల్లలకు మంచి భవిష్యత్తు చదువు కోసం అని వచ్చి ఇటే సెటిల్ అయిపోయినాం. ఇల్లు కొనుక్కున్నాం, మంచిగా బతుకుతున్నాం. వాళ్ళ అత్త కూడా పాపం ఆఫీసులోనే ఒక రూమ్ ఉంటుండేనట, అక్కడనే వంట చేసుకొని వాళ్ళకు మంచిగా అరుచుకొని ఆడనే పండుకోమని, వాళ్ళ దగ్గర బండి దొరకకపోతే ఇంకొకటికి తీసి వాళ్ళు ఎంబడేసుకొని తిరిగి పాపం పని అంతా అయిపోయి లాస్ట్కి అయిపోయినాక కమిషన్ అడిగితే ఆ గిదినికి గంత కమిషన్ అని 500, 200 ఇట్లా చేతిలో పెడతారట. అట్లా నేను పే చేసిన తమ్ముడు, నీ లెక్కనే బాగా చూసిన వాడిని. నువ్వు ఎంతనైనా చెయ్యు, కస్టమర్ లాస్ట్కు ఏదో రకంగా మనకు ఉపయోగపడ్డాడని అయితే అనుకోడు, ఏదో రకంగా ఓ మాట అనుడే ఉంటుంది, మనం పడుడే ఉంటుంది అని మాట్లాడిండు. ఇక నువ్వు నాకు తెలిసి ఇంకొక 2-3 ఏళ్ళు గట్టిగా కష్టపడతావు, తర్వాత నువ్వు నాకు తెలిసి పని చేయవు, నీకు టార్చర్ బాగా అవుతున్నట్టుంది. నీ వీడియోలు అన్నీ చూస్తా నేను, నన్ను నేను చూసుకున్నట్టు అనిపిస్తుంది నువ్వు చేసే పని చూస్తే. మేము కూడా అట్లా నీ లెక్క బాగా తిరిగినాం. ఇప్పుడు ఈ మధ్యలో నువ్వు అత్తలేనట్టు నువ్వు ఎక్కువ బండ్లు తీసుకొని, అని అంతకుముందు ఊకే వారంకు 2-3 సార్లు అద్దు ఆ ఢిల్లీ నుంచి, ఇప్పుడు అత్తలేవంటే ఇక నేను ఇట్లా లెగ్మెంట్ తెగి సర్జరీ అయింది సార్, లాంగ్ డ్రైవ్ పెయిన్ వస్తుందని నడుపుతలేనని ఆ సార్కి చెప్పిన. ఇక అట్లా నాతోటి గల్ఫ్లో ఉన్న కొంతమంది మనోళ్ళు శ్రేయోభిలాషులు ఒకసారి అమెరికా నుంచి ఫోన్ చేసిండు. రోజు ఒకళ్ళు ఫోన్ చేసి నన్ను, నా పనిని నన్ను మెచ్చుకొని మంచిగా నాకు సపోర్ట్ చేస్తారు సార్.
ఈరోజు ఇక్కడ ఈ క్షణం ఈ వీడియో తీస్తున్నా అంటే అంత శివయ్య దయ, మీలాంటి పెద్దల ఆశీర్వాదం. మా నాన్న వయసు ఉంటుంది మీ అందరికీ, మీరు కూడా మాకు బాపు లెక్క. మేము తెలంగాణలో ఏంటంటే మా నాన్న వయసులో అందరినీ మేము బాపు బాపు అని పిలుస్తాం. అట్లనే అనుకుంటా సార్, మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఇంకా మనకు భవిష్యత్తులో అవకాశం ఉంటే ఇట్లనే మనం దందా చేసే ఛాన్స్ ఉంటే చేద్దాం. సరే, ఇప్పటివరకు మనమైతే చాలామంది దగ్గర దగ్గర ఒక 500 నుంచి 1000 కార్లు అమ్మినాం. ఒక కస్టమర్ను కూడా మనం మోసం చేయలే. వేరేటోళ్ళ బండి మన దగ్గర పెట్టిపోతే ఆ ఓనర్కి తెలియకుండా దాని మీద 50,000 లక్షను సంపయ్యలేదు. ఈడదాకా వచ్చినాక కస్టమర్లు మా ఇంటికాడ కొన్న కస్టమర్లు అన్న దూరంకి వెళ్ళి వచ్చినాం, 1000 2000 తక్కువ తీసుకోమన్నా తీసుకున్నాం. మళ్ళీ ఒకసారి కొన్న కస్టమర్ రెండోసారి వస్తే 5,000 తక్కువ తీసుకునే రోజులు కూడా ఉన్నాయి. మొన్న రీసెంట్లీ ఒక నరేందర్ రెడ్డి అనే ఒక సార్కు ఒక ఎర్టిగా ఇప్పించిన, మళ్ళీ ఆ సారు నన్ను నమ్మి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు డబ్బులు. ఒక డిజైర్ ఇప్పించిన ఢిల్లీలో 20,000 25,000 తీసుకోవాలి అన్న, 15,000 ఇవ్వమన్నా 15,000 ఆయన ఇచ్చేసిండు. బండి ఇంటికి పోయి బండి తీసుకున్నాక నాకు ఫోన్ చేసిండు, అన్న బాగా మంచి బండి ఇప్పించిన, వాళ్ళ దోస్తు కూడా మెచ్చుకున్నాడు. మేము ఇట్లా పని చేసుకుంటూ పోతున్నాం సార్. ఇక ఈ దందల బాపు ఏదైతే హైదరాబాద్లో వేసిన బాపు చెప్పినట్టు ఇందులో 90% మోసమే ఉంటుంది. ఈ బిజినెస్లో సార్ చెప్పినట్టు 90% మోసమే ఉంటుంది సార్. ఏదో 10% నా లెక్క ఎక్కడో కొంతమంది నిజాయితీగా పనిచేస్తారు. ఇలా లాభం ఉంటుంది, నష్టం కూడా ఉంటుంది. ఇప్పుడు మొన్న సార్ ఆన్లైన్లో హైదరాబాద్ నుంచి డబ్బులు కొడితే మేము బండి పంపిస్తే ఇంజన్ కూర్చుంది, 70,000 అయినాయి ఆయన. ప్లస్ మాకు ఒక 30,000 ఇచ్చిండు, లక్ష. ఆయన 2 లక్షల కారు కొన్నాడు, 3 లక్షలు. ఇప్పుడు ఆయన ట్రాన్స్ఫర్ చేసుకుంటే మళ్ళీ 70,000, 4 లక్షలు కానే కాబట్టి ఇట్లా ఇలా నష్టం కూడా ఉంటుంది, లాభం ఉంటుంది అనేది ఏముండదు. కాకపోతే ఏంటంటే మనోళ్ళు ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఇదే పని చేస్తారు. ఇప్పుడు ఢిల్లీలో నాకు తెలిసి తెలంగాణ డీలర్లే ఇప్పుడు నేను వచ్చి 20 రోజులల్లో ఒక 50 మందిని చూసిన తెలంగాణ డీలర్లే అందరు బండ్ల కోసం తిరుగుతూ ఉంటారు కదా, అక్కడిక్కడ కనబడుతూ ఉంటారు. అట్లా ఒక 50 మంది కనబడ్డారు. ఇక కాల్స్ అత్తనే ఉంటారు, కట్ చేసినాక కూడా చేస్తూనే ఉంటారు. సరే ఏమన్నా వీడియో తీస్తున్నాను కూడా అనుకోరు అవతల వాళ్ళు. అట్లా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, ఢిల్లీ మనకు క్యాపిటల్ సిటీ. ఢిల్లీ తోటి 29 రాష్ట్రాలు. 29 రాష్ట్రాలల్లో 28 రాష్ట్రాల మనుషులు ఇక్కడ తిరుగుతారు కార్ల కోసం. ఎప్పుడైతే ఈ న్యూస్ వచ్చిందో ఇంకెక్కువ వస్తారు జనాలు. దానివల్ల ఇక్కడ ఒరిజినల్గా లైఫ్ ఉన్న బండి రేటు పెరిగింది తప్ప రేటు దిగలే. మొన్న నేను 2-3 క్రిస్టల్ కొన్నా సీరియల్గా. ఆ 2-3 క్రిస్టల్ పాత రేటు కంటే ఇప్పుడు నేను ఎక్కువ పైసలు పెట్టి కొనుక్కున్నాడు అయింది. పాత రేటు కంటే ఇప్పుడు ఉన్న రేటు ఇంకెక్కువ పైసలు పెట్టి నేను కొనుక్కున్నా. అట్లుంది పరిస్థితి ఇక్కడ. ఎందుకంటే మనోళ్ళకు ఇక్కడ తక్కువ వస్తుందని ఒకటే ఒక సబ్జెక్ట్ మీద ఆలోచన పెట్టుకుంటారు కానీ తక్కువకి వచ్చిన బండికి ఏమైనా ప్రాబ్లం ఉంటుందని ఆలోచిస్తలేరు. లేకపోతే ఇప్పుడు పొద్దున వీడియో కాల్ చేసి ఒకసారికి XC 500 చూపెట్టిన, W11 ఢిల్లీలో 19 మోడల్ నాకు 9 లక్షలకి ఇస్తాను, రెండు బండ్లు ఉన్నాయి, నువ్వు రేట్ ఎక్కువ చెప్పినావు అన్నాడు. ఇక నేను వాదించుకోలే, ఫోన్ కట్ చేసేసిన. సరే సరే అక్కడనే కొనుక్కోరు అని చెప్పి. 9 లక్షలకు W11 ఇస్తుండంటే దాంట్లో ఏం ప్రాబ్లం ఉందని ఇస్తుండు, అది చూడాలి కదా. మీరు మీదికెళ్ళి చూపెడితే మీదికెళ్ళి ఎవరైనా మస్తు కనబడతారు, దాంట్లోకి పోయినాకనే విషయం తెలుస్తుంది. మనకు తెలిసిన సబ్జెక్ట్ ఏంటంటే సార్, వీడికి వచ్చినాం, రోజుకో నాలుగైదు బండ్ల వీడియోలు పెడుతున్నాం, మనల్ని నమ్మి వాళ్ళని ఈడికి వస్తే పైసలు తీసుకొని మంచి బండి ఇప్పిస్తున్నాం. వాళ్ళు క్షేమంగా ఇంటికి చేరుకునే దాకా వాళ్ళతోటి కాంటాక్ట్లో ఉంటున్నాం. ఇంత బిజీలో కూడా ఏడు దాకా వేరు ఒకటి నిన్న రెండు బండ్లు పంపిస్తే ఆడ రాజస్థాన్ చెక్ పోస్ట్ కాడ పోలీసు వాళ్ళు ఆపి 1500 జేబులో చేతి పెట్టి గుంజుకున్నారంట పైసలు. ఇక నౌకరీ చేసుడు ఎందుకు, దానికంటే అడక తినేది నయం కదా. అదర్ స్టేట్ వాడు కనబడితే కథం అని బర్బాద్ చేసుడు. మన దేశంలో నిజంగా చెప్తున్నా, ఈ రాష్ట్రాలు విభజన పెట్టి రాష్ట్రాలు అనేటివి ఉండదు, రాష్ట్రాల బార్డర్లే తీసి పారేయాలి. దేశమంతా ఒకటైనప్పుడు మళ్ళీ రాష్ట్రాలు ఎందుకు సార్? ప్రతి బార్డర్ కాడ ఓ పోలీసు వాడు ఆపాలే బండిని, జేబులో చేతి పెట్టి పైసలు గుంజుకోవాలి. ఏమో దొంగ బండ్లు తెచ్చినట్టు క్రైమ్ చేసి దొంగ లెక్కనే పోలీస్ అనే పదానికి అర్థం లేకుండా చేస్తారు బార్డర్ చెక్ పోస్టులలో. ఇంత దారుణం. రాత్రి పాపం వాళ్ళకి హిందీ రాదు, బండ్లు ఆపి ఆయన తల దగ్గర బండికి 1500 జేబులోకి వెళ్ళి గుంజుకున్నారంట పైసలు. బండి మొత్తం చెక్ చేసి ఇంకా ఏమైనా మందు బాటిల్ దొరికితే అప్పుడు వ్యవస్థ ఎట్లా ఉంటుండే? గసంటి మనుషులు ఉంటారు. రాత్రి బండ్లు చెక్ పోస్ట్ దాటేదాకా మేలుకతోటి ఉండి చెక్ పోస్ట్ దాటినాక వండుకున్నా. ఒక బాపు నా హౌస్ కూడా నువ్వే తీసుకో బిడ్డ అంటే అది ఎంత పెద్ద మాట సార్. చాలామంది మనుషులు శాపనార్థాలు పెడతారు, ఎవడన్నా పని చేసుకొని బతికేటోని, ఆడ అట్లా ఆడ ఇట్లా అని ఎగతాళి చేసి మాట్లాడతారు. కానీ అప్పుడో ఇప్పుడో ఇట్లాంటి పెద్ద మనుషులు ఆశీర్వదించుతారు. 1,00,000 మంది తిట్టినా ఒక్కడు ఆశీర్వదించినా చాలు, ఆ సంతోషమే వేరు. ఎందుకు ఆ సార్ ఆశీర్వదించిండు, ఇంకో డాక్టర్ సార్ ఫోన్ చేసిండు, మంచిగా అనిపించి వీడియో చేసిన. ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ సార్. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.